హాయ్ అండి. ఈరోజు
మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. కొంచెం ఉంది హార్వెస్ట్ ఈరోజు అయితే. ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని కాయగూరలు కూడా ఉన్నాయండి. తెంపేసుకుందాం ఈరోజు. ఇక్కడ బెండ మొక్కలకి కాయలు అయితే సూపర్ వచ్చినాయండి. మళ్ళీ ఈరోజు అయితే మంచిగా లేత లేతగా ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇవి 2 రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేసుకోకపోతే అయితే ముదిరిపోతున్నాయండి. ఇది కూడా కట్ చేద్దాం. మేమైతే వారానికి 2 సార్లు అయితే బెండకాయలు అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాం. మంచిగా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటున్నాయండి. మన ఆర్గానిక్ బెండకాయలు ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మొక్కలు చూస్తారు కదా ఎంత మంచిగా వస్తున్నాయో. ఇక్కడ ఒకటి ఉందండి. ఈడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇవి లేతగా ఉన్నా కూడా వస్తలేవండి. ఎక్కువ గుంజితే చెట్లు పాడైతాయని, డెలికేట్గా ఉంటాయి కదా. చూడండి, ఒక్క మొక్కకు ఇన్ని బెండకాయలు వచ్చినాయి. చూడండి, ఒక్క మొక్కకు ఇంత మంచిగా వచ్చినాయి చూడండి బెండకాయలు. ఇంకో ఈ మొక్కకు కూడా తెంపుకుందాం. ఇక్కడ కింది నుంచి వచ్చినాయండి బెండకాయలు, సూపర్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ కొంచెం పెస్ట్ కూడా లేదు చూడండి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇవైతే ఇందులో వేసుకుందామండి, కట్ చేయడానికి వస్తలేదు. చూడండి, హాఫ్ కేజీ వచ్చేసినాయి అప్పుడే. ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ మొక్కకైతే 2 ఉన్నాయి. రోజు రోజుకి మొక్కలు అయితే ఎంత ముద్దుగా వస్తున్నాయో చూడండి. గ్రీన్గా మంచిగా వస్తున్నాయి చూడండి. ఇది నాలుగో హార్వెస్ట్ అనుకుంటా, నాలుగోది ఐదో హార్వెస్ట్. మీరు రెగ్యులర్గా హార్వెస్ట్లో చూస్తారు కదా ఎన్ని రోజుల నుంచి మనకు బెండకాయలు వస్తున్నాయో మన గార్డెన్లో. ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి చూడండి బెండకాయలు. ఇవి ఇప్పుడు నా సైజ్ వచ్చినాయి, అంటే ఇంతవరకు వచ్చినాయి కదండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా ఇంత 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 పైకి పోయేటట్టున్నాయి మంచిగా. చూడాలి ఎంతవరకు వస్తాయి ఈ బెండకాయలు అయితే. ఇవైతే మనం పొలంలో పెట్టుకున్నట్టే వస్తున్నాయి చూడండి. పొలంలో మనము ఎట్లా పంట పండుతుందో అట్లా మన కుండీలలో కూడా అట్లా పంట వస్తుంది చూడండి. మనం మంచి పోషకాలు ఇస్తున్నాం కాబట్టి ఇట్లా మంచి పంట వస్తుంది అనమాట. ఇక్కడ పూత కూడా చాలా బాగుంది చూడండి. చూస్తారు కదా బెండకాయలు. ఇక్కడ పూతలు అయితే సూపర్ వస్తున్నాయి చూడండి. ఈడొక పూత, ఈడొక పూత. ఇక్కడ పిందెలు చూడండి ఎంత ఘనం ఉన్నాయో, పిందెలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో చెట్లు అయితే. ఇట్లా మనం చెట్లకు పొద్దున సాయంత్రము వాటరు చూసి ఇవ్వాలండి ఎండాకాలము. మళ్ళీ పెస్ట్ వస్తుంటే స్ప్రే చేసుకుంటుండాలి, మంచి పోషకాలు ఇస్తుండాలి. ఇస్తుంటే ఇట్లా మాకు మొక్కలు అయితే హెల్దీ ఉంటాయి అన్నమాట. ఏదో పెట్టేసినామా, వాటర్ పోసినామా, వదిలేసినామా అన్నట్టయితే ఉండొద్దు. మంచిగా చూసుకోవాలి మొక్కల్ని. చూసుకుంటే ఇట్లా పంట వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇవైతే 2 రోజులే అవుతుందండి హార్వెస్ట్ చేసుకొని. మళ్ళీ ఎంతగానో వచ్చింది. నేను అనుకున్నా రేపో ఎల్లుండో హార్వెస్ట్ చేసుకుందాం అనుకున్నా. ఈరోజు హార్వెస్ట్ చేసుకోవాలనిపించలేదు. కానీ ఈ బెండకాయలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అని చెప్పి మళ్ళీ వచ్చినానండి మిద్దె పైకి. ఎండ బాగా కొడుతుంది కదా, సాయంత్రం హార్వెస్ట్ చేసుకుందాం అనుకున్నా. సాయంత్రం మళ్ళీ వాటర్ పట్టేసరికి చీకటి అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు తెంపుకుంటున్నా. ఇక రోజు రోజు అనేసరికి మొత్తం ముదిరిపోతే మళ్ళీ తిననీకి కూడా రావు కదండి. ఈ బెండకాయల కోసం మనం కంపల్సరీ హార్వెస్ట్ చేసుకోవాల్సిందే. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
మేమైతే 3 ఇయర్స్ నుంచి ఒక్క కూరగాయ కూడా కొంటలేదండి. ఎంత మంచిగా వస్తున్నాయో ఈ కూరగాయలే మాకు ఎక్కువ అయిపోతున్నాయి. కొంచెం మనం శ్రమ పడితే అయిపోయానండి. మనం ఇష్టం వచ్చిన కూరగాయలు, మనకు నచ్చిన కూరగాయలు మనము మిద్దె పైన పండించుకోవచ్చు. ఇది కొంచెం లేతగా ఉంది, ఇది కూడా లేతగా ఉందండి. నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తుంది. మరీ చిన్నగా ఉన్నాయి అవి. ఇక్కడ ఉంది. మనం మార్కెట్కి పోతే ఇంత ఫ్రెష్ కూరగాయలు దొరకవు కదండి. ఇంకొక చెట్టుకు ఉన్నాయి, ఒక్కటి తెంపేసుకుందాం. ఇక ఇక్కడ సైడ్ అయితే అయిపోతాయి. ఇంకా అక్కడ లైన్లు ఉన్నాయి కొన్ని. ఇక్కడ చూడండి, ఇవి గ్రీన్గా, ఆకులు గ్రీన్గా ఉన్నాయి కాబట్టి కొంచెం వెతుక్కోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ లైన్లు అయితే ఇంచుమించు 1 kg కంటే ఎక్కువనే ఉన్నాయి చూడండి. ఈ 5 టబ్బుల్లో ఎంత మంచిగా వచ్చినాయి, ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడండి బెండకాయలు. ఇంకా అక్కడ 4-5 చెట్లు ఉన్నాయి కదండి, మీకు తెలుసు కదా, బకెట్లలో ఉన్నాయి. అక్కడ కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడ బాగానే అయినాయి లోపలికి. ఇంగో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పూతలు చూస్తారు కదా, పూత పిందెలు ఎక్కువ ఆకులు ఉన్నాయి కదా, కొంచెం వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట.
ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా చాలా వచ్చినాయి. ఈ 20 లీటర్స్ బకెట్లో కూడా ఎన్ని మొక్కలు వేసుకుంటున్నారు అనిత గారు అని అడుగుతుర్రండి. ఇందులో అయితే ఇప్పుడైతే 1, 2, 3, 4 ఉన్నాయి. ఇందులో 8 వరకు వేసుకున్నా. 4 మొక్కలు అయితే చిన్నప్పుడు కొంచెం లైట్గా హెల్తీగా లేకపోతే నేను అవి తీసేసిన. 4 మొక్కలు ఉన్నాయి. 4 మొక్కలు కూడా హెల్తీగా వచ్చినాయి చూడండి. విత్తనాలు వేసుకునేటప్పుడు కొన్ని ఎక్కువ వేసుకోవాలి. అన్ని ఆరోగ్యంగా రావండి. కొన్ని ఆరోగ్యంగా వస్తాయి, కొన్ని ఆరోగ్యంగా రావు. ఆరోగ్యంగా లేనివి తీసేయాలి. మంచి మంచి ఇట్లా మనము గ్రోత్ చేసుకోవాలన్నమాట. మంచిగా కాపాడుకుంటూ రావాలి. వస్తే ఇట్లా పంట వస్తుంది. మనం 4 విత్తనాలు వేసినాం అనుకోండి, అందులో 2 చనిపోతే మళ్ళీ 2 మొక్కలు ఉంటాయి. ఎన్ని మొలుస్తాయో తెలియదు, ఎన్ని ఖరాబ్ అవుతాయో తెలియదు కదండి. అందు గురించి ఏ విత్తనాలు నాటుకున్నప్పుడు కొన్ని ఎక్కువనే నాటుకోవాలి. ఇక్కడ చూడండి, ఇందులో నేను ఎన్ని మొక్కలు వేసుకున్నా అంటే ఇందులో కూడా చాలా వేసుకున్నా. ఇందులో కూడా 5 మొక్కలు 6 మొక్కలు బతికినాయండి. ఇందులో చూడండి ఎంతగానో ఉన్నాయో. ఇందులో కూడా 1, 2, 3, 4, 5, 6, 7, 7 మొక్కలు ఇంచుమించు 8, 9 వరకు వేసుకున్నా. ఇందులో 7 మొక్కలు బతికినాయి. ఇక్కడ చూడండి, ఇందులో కూడా చాలా ఉన్నాయి. ఇట్లా మనం ఇవి వేసుకుంటేప్పుడు 7, 8 మొక్కలు ఈ 20 లీటర్స్ బకెట్లో మాత్రం, ఈ 20 లీటర్స్ బకెట్లో మాత్రం 6 నుంచి 8 మొక్కలు నాటుకోండి, అంటే విత్తనాలు నాటుకోండి. అందులో కొన్ని హెల్తీగా ఉంటాయి, కొన్ని హెల్తీగా ఉండవు. పోనీ అన్ని హెల్తీగా ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదండి, మంచిగా వస్తుంది పంట. ఇప్పుడు చూస్తారు కదండి ఆ టబ్బులలో ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఎంత మంచిగా పంట వస్తుందో అట్లా అనమాట. 6 నుంచి 8 మొక్కలు అయితే వేసుకోండి. అందులో అన్ని వచ్చినా ప్రాబ్లం లేదు, అందులో కొన్ని చనిపోయి కొన్ని బతికినా కూడా ప్రాబ్లం లేదనమాట. మొన్న ఒకరు నన్ను కామెంట్ పెట్టిర్రు ఎన్ని మొక్కలు వేసుకుంటారని, అందు గురించి చెప్తున్నానండి. అంటే వీటి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ గుర్తొస్తుంది అనమాట, అందు గురించి చెప్తున్నాను. ఇందులో అయితే 8 కంటే ఎక్కువనే ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 మొక్కలు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. చూద్దాం, మంచిగా పైకి పోయినాక ఇట్లా ఇట్లా వెడల్పు వస్తాయి కదా, వెడల్పు వచ్చి బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి పంట మంచిగా వస్తుంది అనమాట. బెండ మొక్కలు ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. చూడండి బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ కూడా మంచిగా వచ్చినాయి బెండకాయలు, చూస్తారు కదా. ఇక్కడ ఇగో ఈడ పైన ఇక్కడ ఒక 4-5 ఉన్నాయి, కట్ చేద్దాం. కొన్ని దీనికి వాటర్ ఎక్కువైనట్టున్నాయి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి ఆకులు. 3 వచ్చినాయండి. ఇంకొక మొక్క ఉంది, ఈ మొత్తం కట్ చేద్దాం ఇక ఈ ఒక్కదానికి. ఇక్కడ చూడండి, ఈ మొక్క కూడా చాలా బాగా వస్తున్నాయి.
చూస్తారు కదండి బెండకాయలు ఎంతగానో వచ్చినాయో, మంచిగా వస్తున్నాయి చూడండి బెండకాయలు. ఇవి అయితే 2 kgs కంటే ఎక్కువనే ఉన్నాయి, ఇంచుమించు 3 kgs వరకు వచ్చినాయి చూడండి మన గార్డెన్లో. సూపర్ వస్తున్నాయి. ఇప్పుడు కొన్ని ఆడాడ వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయండి. ఇక ఆడ రెండు ఈడ రెండు ఉన్నాయి వంకాయలు. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, బాగున్నాయి చూడండి లేతగా. ఇక్కడ గ్రీన్ వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడ ఉన్నాయండి 2 వంకాయలు, చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. మొన్న వర్షం పడ్డప్పుడు గాలి దుంబారం వచ్చిందండి, మొత్తం కాయలన్నీ రాలిపోయినాయి. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం.
అయినా సరే ఇంకా ఆడోటి ఈడోటి ఉంటుంది, ఇంకా గ్రేట్ అనుకోవాలి దొండ చెట్టు అయితే. మళ్ళీ చిగుర్లు వస్తుందండి, మంచిగా వస్తాయి. ఆకులు ఎంత రాలితే అంత చిగుర్లు వస్తాయి అనుకోండి. వర్షాలు పడేటప్పుడు గాలి బాగా వచ్చింది కదండి, గాలికైతే ఇట్లా తీగంతా పోయిందనమాట. అందుకే ఇట్లా మొత్తం పల్సాగా కనిపిస్తుంది చూడండి. కొన్ని అయితే వచ్చినాయండి. ఇక్కడ పొన్నగంటి కూర ఉందండి, కట్ చేద్దాం. ఎంత బాగా వచ్చిందో చూడండి, గ్రీన్ గా మంచిగా వచ్చింది. కట్ చేద్దామండి. ఇక్కడ రెడ్గా అయిపోతుంది. ఇవి కట్ చేసుకున్నప్పుడల్లా కొంచెం మనము ఎరువిస్తుండాలి. ఎరువిస్తే మళ్ళీ బలంగా వచ్చి ఇట్లా గ్రీన్గా వస్తుంది అనమాట. మీకు మొన్న వీడియోలో చూపించాను కదండి, పశువుల ఎరువు వేసానని, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక మొత్తం కట్ చేద్దాం ఇది.
చూడండి పశువుల ఎరువు ఇట్లా వేసుకున్నా నేను, అందుకే మంచిగా వచ్చింది. చాలా ఆకుకూరలు ఉన్నాయండి, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇంత వచ్చిందండి. ఇంకా తోటకూర ఉంది, రెడ్ తోటకూర ఉంది, గ్రీన్ తోటకూర ఉంది, ఇంకేమేమి ఉన్నాయో, పాయల కూర ఉంది, ఇవన్నీ ఉన్నాయండి. హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ తోటకూర ఉందండి, ఇది మొత్తం తీసేస్తా. నేను విత్తనాలు వేసుకున్నా ఇందులో, అందుకే మంచిగా మొలిచింది చూడండి. మట్టి అయితే పచ్చిగా ఉందండి. చూడండి ఇట్లా పచ్చిగా ఉంది మట్టి, ఇట్లా వీక్తే ఇది కట్ చేస్తా మరి. ఇక నిన్న సాయంత్రం వాటర్ ఇచ్చిన కదా, ఇది చిన్న చిన్నగా లేతగా బాగుంది ఆకైతే. చూడండి ఎప్పుడెప్పుడు ఈ తోటకూర విత్తనాలు వేసుకోకుండా మన గార్డెన్లోనే మొలుస్తుండే. ఈసారేమో పాయల కూర వచ్చేస్తుంది, తోటకూర అస్సలు కనిపిస్తలేదు ఎక్కడ. అందు గురించి మనం విత్తనాలు వేసుకోవాల్సి వస్తుంది. వేసుకుంటే ఇట్లా సన్నం వస్తుంది అనమాట. ఎరువులు ఉన్నది మొలిస్తే మంచిగా స్ట్రాంగ్గా ఇట్లా పెద్ద పెద్దగా వస్తుంది, తెలుసు కదండి అందరికీ. అట్లా వస్తే ఆకుకూరలు బాగుంటాయి. మొత్తం కట్ చేసుకోను, అక్కడక్కడ కట్ చేసుకుంటా, పెద్ద పెద్దగా ఉన్నది.
ఇంకా కొంచెం పెరిగితే బాగుంటుంది, కానీ ఎలాగో కట్ చేసుకున్నాం కదా, ఇంకా కొంచెం ఇది కట్ చేసుకుంటే మనకు కర్రీకి సరిపోతుంది. చాలండి. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ మంచిగా వచ్చింది. ఇది విత్తనాలు అయితే నేను వేసుకోలేదు. ఈ తోటకూర విత్తనాలు ముందు వేసుకున్నాక కట్ చేసినాక మొత్తము ఆకులు ఎర్రగా అయితే మొత్తం తీసేసినాక కూడా మళ్ళీ అదంతలో అదే మొలిచింది. అందులో ఇది కూడా మొలిచిందండి. ఇక్కడ తోటకూర ఉండే విత్తనాలు ఇందులో పడ్డట్టున్నాయి, గ్రీన్ తోటకూరవి, అవి కూడా వచ్చేసినాయి. ఇవి కట్ చేద్దాం, కట్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేద్దాం. మంచిగా ఉంది చూడండి ఇది. ఇక్కడ పాలకూర సీడ్స్ నాటుకున్నా, దాని మధ్యలో ఇదంతా ఇదే మొలిచింది అనమాట. ఇది నేను సీడ్ అయితే నాటుకోలేదు. ఇదండి ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్ట్. బెండకాయలు ఒకటి చాలా బాగా వచ్చినాయండి. వంకాయలు అయితే అసలే రాలేవు, కొన్ని దొండకాయలు వచ్చినాయి. ఇక్కడ కొంచెం పొన్నగంటి కూర, తోటకూర. హార్వెస్ట్ అయితే ఇంతేనండి. ఈ బెండకాయలు ఆకుకూరల హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు మనము. ఎక్కువ బెండకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి హార్వెస్ట్ చేసుకొని వచ్చినండి. మీ మిద్దె ఎక్కువ కూరగాయలు అయితే లేవు, ఇక మనకు గింతే వస్తున్నాయి. ఆకుకూరలు ఉన్నాయి కానీ ఇక ఉన్న కాడికి చిన్న చిన్నగా ఉన్నాయి, అవి కూడా మొత్తం హార్వెస్ట్ చేసుకున్నా. ఇక్కడ పాయల కూర ఉంది, పాయల కూర బెండకాయలు కట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను పైకి వచ్చినానండి. పాయల కూర అయితే ఎట్లయినా పూత వచ్చేసింది, కాత అయితే రావడానికి రెడీ ఉంది, అది నాకు కట్ చేసుకోబుద్ది అయితే లేదు. ఇక వచ్చిన కాడికైతే కొంచెం హార్వెస్ట్ వచ్చింది, మంచిగా వచ్చింది. బెండకాయలు అయితే సూపర్ వచ్చినాయండి, బెండకాయలు అయితే హైలైట్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ పొన్నగంటి కూర, కొంచెం తోటకూర, కొన్ని దొండకాయలు. ఎండ అయితే విపరీతం వస్తుందండి. నిన్న మొన్న అయితే వర్షాలు పడ్డాయి కానీ ఈ రోజు అయితే హార్వెస్ట్ చేసుకోవాలంటే కూడా హార్వెస్ట్ చేసుకొని వస్తలేదు, అంత ఎండ కొడుతుంది. ఇప్పుడు ఎంత అవుతుంది, 9 కూడా అయితలేదండి, అప్పుడే ఇంత ఎండ వస్తుంది. ఇంకా మధ్యాహ్నం కల్లా ఎంత ఎండ వస్తుందో వామ్మో. ఈసారి అయితే ఎండలు చాలా ఉన్నాయండి. ఇదండి హార్వెస్ట్. హార్వెస్ట్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.